జై శ్రీరామ్ మిత్రులారా, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే మనకు బీజేపీ ప్రభుత్వం హ్యాట్రిక్ విజయం సాధించింది హర్యానాలో. అందరూ సర్వే ఫలితాలు అయితే తారుమారమైనాయి. ఇక్కడ సర్వే ఫలితాలు అయితే కాంగ్రెస్ గెలుస్తుంది, ఈసారి కాంగ్రెస్ విన్ అవుతుందని చెప్పేసి ఊదరగొట్టిండ్రు. కానీ లాస్ట్కి వస్తే మాత్రం మన బీజేపీ పార్టీ అయితే ఘన విజయం సాధించింది. మోడీ చరిష్మా దేశవ్యాప్తంగా ఇంకా తగ్గలేదని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మోడీపై ప్రేమ పెరుగుతూనే ఉంది రోజు రోజుకి దేశవ్యాప్తంగా. ఎందుకంటే మోడీ చేసే మంచి విషయాలు, ధర్మం వైపు నిలవడం కానీ, ప్రపంచవ్యాప్తంగా మన భారత్ పేరు సగౌరవంగా తలెత్తుకునేలా నిలబెడుతున్నారు కాబట్టి, అదేవిధంగా అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నాం. అదేవిధంగా ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా మోడీ పరిపాలిస్తున్నాడు. అదే రాహుల్ గాంధీ కానీ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎన్నో హామీలు ఇచ్చింది. తెలంగాణలో ఇంతవరకు హామీలే నెరవేర్చలేదు. ఒక ఫ్రీ బస్సు తప్ప మిగతా రుణమాఫీ సగం సగమే అయింది చాలా మందికి. పథకాలు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ పైన రుద్దం, మహిళలకు 2000 కాదు 3000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇక్కడ తెలంగాణలో ఏదో గొప్పగా ఇచ్చినట్టు చాలా పథకాలు అయితే తెలంగాణలో ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చలేదు. కానీ అక్కడ కూడా ఇవే హామీలు చెప్పి గెలుద్దాం అనుకున్నారు. కానీ అక్కడ ప్రజలైతే మోడీకి పట్టం కట్టిండ్రు. అదేవిధంగా బీజేపీనే నమ్మిండ్రు. ఇట్లాంటి రుచ్చ రాజకీయాలు చేద్దాం అనుకున్న కాంగ్రెస్కి అయితే చాలా పెద్ద దెబ్బ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మహారాష్ట్ర ఎలక్షన్స్, జార్ఖండ్ ఎలక్షన్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఈ ప్రభావం పడే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు జమ్మూ కాశ్మీర్లో కూడా ఎలక్షన్స్ జరిగినాయి. ఇక్కడ మనకు బీజేపీ అయితే గెలవకపోవచ్చు. జమ్మూలో మాత్రం ప్రత్యేకంగా బీజేపీ తన బలాన్ని అయితే చాటుకుంది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. పక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మీరు మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేస్తే సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.